ప్లాట్ఫామ్ మీరు కొత్త ఆర్టిస్ట్కి కొత్త టెక్నీషియన్స్కి యు ఆర్ గివింగ్ అ గ్రేట్ ప్లాట్ఫామ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ ఐ హ్యావ్ టు స్టార్ థ్యాంకింగ్ వేణు గారు ఆర్ ప్రొడ్యూసర్ థ్యాంక్ యూ సో మచ్ అండి రాహుల్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా మీరు లేకపోయి ఉంటే ఇలా ఎగ్జిక్యూట్ అయ్యేది కాదు థ్యాంక్స్ అలాట్ సర్ థ్యాంక్ యూ సో మచ్ పూజారి సార్ అండ్ ఐ హ్యావ్ టు థ్యాంక్ అవర్ ప్రొడక్షన్ టీమ్ ఆర్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గోపి సార్ అండ్ కార్తిక్ అండ్ ఎవ్రీబడి ఫస్ట్లీ ఐ హ్యావ్ టు థ్యాంక్ బోస్ గారు ఆర్ డైరెక్టర్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ సీయింగ్ రాంబాయి అండ్ మీ థ్యాంక్స్ అలాట్ ఆర్ డిఓపి సార్ వాజిత్ సార్ రా రియల్గా చూపిస్తూనే మా లైక్ విలేజ్ బ్యాక్డ్రాప్ మొత్తాన్ని అంతే బ్యూటిఫుల్గా చూపించారు థ్యాంక్స్ అలాట్ సార్ ఆర్ కొరియోగ్రాఫర్ జే డి మాస్టర్ ఇది మా రెండో సినిమా కమిటీకి రోల్లో ఫస్ట్ చేసాము దిస్ ఇస్ అవర్ సెకండ్ ఫిలిం హో వీ డూ మోర్ అండ్ మోర్ ఫిలిమ్స్ ఇన్ ఫ్యూచర్ సార్ థ్యాంక్స్ లాట్ అండ్ ఐ హ్యావ్ టు థ్యాంక్ వన్ మెయిన్ పర్సన్ హూ ఇస్ ద సోల్ ఆఫ్ దిస్ ఫిలిం సురేష్ బొబ్బలి సార్ ఆర్ మ్యూజిక్ డైరెక్టర్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ప్రతి ఒక్కళ్ళు మీరు ఈ సినిమాకి ఎంత హార్ట్ పెట్టారో ట్వంటీ ఫస్ట్ నవంబర్ చూసినప్పుడు తెలుసుకుంటారు థ్యాంక్స్ అలాట్ సర్ ఐ హ్యావ్ టు ఆల్సో థ్యాంక్ మెట్టపల్లి సురేందర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లిరిక్స్ థ్యాంక్ యూ సో మచ్ అనురాగ్ కులకర్ణి సార్ వండర్ఫుల్ వండర్ఫుల్ వాయిస్ మా సినిమా పాట కానీ రాజువత్ రాంభాయ్ సినిమా పేరు కానీ జనాల్లోకి వెళ్ళడానికి యూ హెస్ బిన్ అ గ్రేట్ హెల్ప్ సార్ థ్యాంక్స్ అలాట్ హ్యావ్ టు ఆల్సో థ్యాంక్ బనివాస్ సార్ అండ్ వంశీనంది పాటి సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్యాకింగ్ అప్ ద ప్రాజెక్ట్ థ్యాంక్ యూ యా థ్యాంక్ యూ సో మచ్ నరేష్ సార్ ఆర్ ఎడిటర్ థ్యాంక్స్ అ లాట్ సార్ అండ్ ఐ హ్యావ్ టు స్టార్ట్ ఇఫ్ ఐ హ్యావ్ టు స్టార్ట్ విత్ యాక్టర్స్ ఫస్ట్లీ ఐ హ్యావ్ టు స్టార్ట్ విత్ ఆర్ చేతు గారు వెంకన్న సో వెంకన్న గురించి చాలామంది చాలా వినేశారు ఆబ్వియస్లీ యో ఎవ్రీబడి ఈస్ టాకింగ్ అబౌట్ యువర్ పర్ఫార్మెన్స్ బట్ ఐ వాంట్ టు టాక్ అబౌట్ యూ యాజ్ అ పర్సన్ సార్ చేతు సార్ మేము సెట్లో మా ఇద్దరికి చాలా ఇంటెన్స్ సీన్స్ ఉన్నాయి మీరు చూశారు బట్ ఎప్పుడు కూడా హీ వాజ్ సో కన్సర్నింగ్ అండ్ ద కేర్ హీ షోడ్ లైక్ ఐ యు ఓకే ఐ యూ ఫీలింగ్ సేఫ్ ఏమైనా తగులుతున్నా అని హీ వాజ్ సో సో కేర్ఫుల్ అబౌట్ ఎవ్రీథింగ్ అండ్ సో రెస్పెక్ట్ఫుల్ విచ్ ఇస్ సో స్వీడ్ ఆఫ్ యూ సర్ థ్యాంక్ యూ సో మచ్ ఐ డోంట్ హ్యావ్ టు సే ఎనీథింగ్ అబౌట్ యువర్ యాక్టింగ్ బికాజ్ ఆయన అలా చేయకపోయి ఉంటే ఐ డోంట్ థింక్ రాంబాయి అలా రాంబాయిగా నేను అలా పర్ఫామ్ చేసేదాన్ని కాదు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ మై యాక్టర్ సార్ ఐ విష్ వీ కుడ్ లైక్ కొలాబరేట్ మోర్ అండ్ మోర్ ఇన్ కమింగ్ ఫ్యూచర్ థ్యాంక్స్ అలాట్ సర్ అండ్ కమింగ్ టు రాజు థ్యాంక్ యూ సో మచ్ యు ఆర్ అ టెరిఫిక్ పెర్ఫార్మర్ థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ ఫర్ బీయింగ్ రాజు అనితా చౌదరి మ్యామ్ శివాజీ రాజా సార్ యు ఆర్ ఇన్స్పిరేషన్స్ మ్యామ్ ఫర్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ ఐ హ్యావ్ టు థ్యాంక్ టు మై అమ్మ కవిత గారు Thank you so much. And uh, lastly, if I have to talk about Raj.